అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇక్కడ సందర్భం ఏమంటే, దేవుడు యిర్మీయాకు ప్రత్యక్షమయ్యి ఆయనతో ఇలా అని చెప్తారన్నమాట. ఏమనంటే, గర్భంలో నేను నిన్ను రూపించక ముందే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భం నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించేసా ఆల్రెడీ అని చెప్పి చెప్పినప్పుడు యిర్మీయా వచ్చి ఏం చెప్తాడంటే, అయ్యో ప్రభువు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాట్లాడడానికి నాకు శక్తి సరిపోదు అని చెప్పంటే, యెహోవా వచ్చి ఏమని చెప్తున్నా అంటే, నేను బాలుడు అని అనొద్దు, నేను నిన్ను పంపువారి యొద్దకు నువ్వు ఖచ్చితంగా పోవాలి, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ కూడా వాళ్ళతో చెప్పాలి, వాళ్ళెవరికీ కూడా నువ్వు భయపడద్దు, నిన్ను విడిపించడానికి నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తున్నాను అనమాట. ఇది సందర్భం అయితే. సో ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు ఏమంటే, నేను ఎక్కడికి చెప్తే అక్కడికి నువ్వు వెళ్ళాల్సిందే, నేను నీకు ఏం చెప్తే అది అందరికీ నువ్వు చెప్పాల్సిందే, నేను చిన్నవాడిని అనొద్దు, బాలుడు అనవద్దు, మాట్లాడడానికి నాకు శక్తి లేదు అనొద్దు. ఎందుకంటే నీ నోటిని నేను ముట్టి నా మాటలు నీ నోట జార విడిచాను ఆల్రెడీ. కాబట్టి మాట్లాడడానికి నీకు శక్తినిచ్చా, నువ్వు మాట్లాడు, మాట్లాడడానికి శక్తినిచ్చినాను. ఇంక బాలుడు నాకు భయము అది ఇది అంటున్నావు కాబట్టి నువ్వు భయపడద్దు, ఎందుకంటే నిన్ను విడిపించడానికి నేను నీకు నిత్యము తోడై ఉన్నాను, నీతో పాటునే నేనున్నాను, కాబట్టి నువ్వు భయపడద్దు అని చెప్తున్నాడు అనమాట. Praise the lord. ఇప్పుడు పౌలు గారు కూడా అనేక చోట్ల సువార్త చేయడానికి వెళ్ళాడు. చాలా చోట్ల వాదించాల్సిన సందర్భాలు వచ్చాయి. అలాంటి చోట్ల దేవుడు ఆయనకు తోడై ఉండి ఆయన విడిపించాడు కదా, ఆయన పట్ల కృప చూపాడు కదా, ఆయన రక్షించాడు కదా, ఆయన ఎక్కడ చేయి విడిచిపెట్టేయలేదు కదా, నీ బాధ నువ్వు పడుకో నాకు సంబంధం లేదని చెప్పి పక్కన పెట్టలేదు కదా కదా. అలాగే దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదని వాక్యం చెప్తుంది అనమాట. దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నాడు అంటే, దేవుడు నిన్ను పిలిచాడు, నిన్ను ఆల్రెడీ నియమించుకున్నాడు ఆయన సేవ కొరకు, ఆయన ఏర్పాట్లో నువ్వు ఉన్నావు, అందుకే ఈ వాక్యం నీ దగ్గరకు వచ్చింది. కాబట్టి ఆయనకు లోబడు, ఆయన చెప్పింది విను, ఆయన మాటలకు లోబడి ఆయన చెప్పింది విని ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళు, ఏం చేయమంటే అది చెయ్యి, భయపడద్దు. ఆయన నీకు చెప్పి పలానా పని చేయని చెప్పాడు, పలానా పని చేయిస్తున్నాడు, పలానా చోటుకు పంపిస్తున్నాడు. నిన్ను ఖాళీగా ఒంటరిగా పంపించడు, ఒక్కనే పంపించడు. పలానా చోటుకు వెళ్ళు అంటే ఆయన నీతో పాటు ఖచ్చితంగా వస్తాడు. పలానా పని చెయ్యి అంటే ఆయన నీతో పాటు ఉండి ఎలా చేయాలో నీకు చెప్తాడు, ఏం చేయాలో నీకు చెప్తాడు. Praise the lord. ఆయన పని చెప్పి చేయమని చెప్పి ఆడికి పొమ్మని చెప్పి నిన్ను ఒంటరిగా పంపించేవాడు కాదు. ఆయన నీకేమీ చెప్పకుండా ఆ పని చేయించేవాడు కాదు. Praise the lord. ఆయన నిన్ను ఎన్నడూ కూడా విడువడు, ఎడబాయుడు, నిత్యము నీతో ఉంటాడు. ఇప్పుడు దావీదు గారు ఉన్నారు. గొలియాతుకి దావీదుకి యుద్ధం వచ్చినప్పుడు, ఆ సందర్భం వచ్చినప్పుడు, నువ్వు వెళ్ళి యుద్ధం చేయబో, ఆ గొల్యాతు అనే మహాశూరుని నువ్వు పడగొట్టేసి చంపేసేయి, నేను మాత్రం నీకు తోడుగా ఉండను, నాకు సంబంధం లేని విషయం ఇది, నువ్వే చూసుకో అని చెప్పి వదిలేశాడా? దావీదు గారు ఏం చెప్పాడు? ఈ లోకంలో ఉండేవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పోడు, ఆయన శక్తి ఏందో నాకు తెలుసు, ఆయన బలం ఏందో నాకు తెలుసు, ఆయన నాకు తోడుగా ఉన్నాడు, సో నేను ఎందుకు భయపడాలి, నేను నిన్ను చంపేస్తాను అని చెప్పేసి గొల్యాతు మీదకి పోయాడు. ఏం జరిగింది? దేవుడు దావీదు గారికి తోడుగా ఉన్నాడు కాబట్టి గొల్యాతును పడగొట్టేశాడు, తల నరికేశాడు. Praise the lord. అలాగే దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు ఏమంటే, నువ్వు ఎవ్వరు కూడా భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నా, నేను నీకు తోడుగా ఉంటే నువ్వు అసలు ఎవరికి దేనికి ఎందుకు భయపడాలి చెప్పు, నేను ఉన్నాగా అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్తున్న మాట ఏమంటే, భయపడద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు నా పాత్రవి, నేను ఏర్పరచుకున్న పాత్రవి, నా సేవకుడు సేవకురాలివి అని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the lord. ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో ప్రతి ఒక్కరు కూడా దేవుని ఏర్పాట్లో ఉన్నారు. దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, ఆయన సేవ కొరకు మిమ్మల్ని పిలుస్తున్నాడు. చాలామంది ఈ మాటలు విన్న తర్వాత కూడా ఏముందిలే అన్నట్టుగా నిర్లక్ష్యం చేస్తారు. నిర్లక్ష్యం చేయకండి. నిజంగానే దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు, ఆయన సేవకు మిమ్మల్ని పిలుస్తున్నాడు. దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకోకుండా ఉంటే ఈ మాటలు మీ యొద్దకు ఖచ్చితంగా డెఫినెట్లీ రావు. దేవుడే ఈ మాటలు మీ యొద్దకు పంపిస్తున్నాడు అంటే అర్థం ఏంటంటే, మీరు ఆయన సేవ కొరకు సిద్ధపడాలి, ఆయన మాటకు లోబడాలి, ఆయనకు విధేయత చూపించాలి, ఆయన చెప్పినట్టు వినాలి, ఆయన చెప్పిన చోటుకు వెళ్ళాలి అని ఆయన చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రతి ఒక్కరు కూడా రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ నమ్మకము గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. దేవ, ఉదయకాల సమయంలో భయపడద్దు, నిన్ను విడిపించడానికి నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. ఎలాంటి కష్టం వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఇబ్బందులు ఇరుకులు వచ్చినా, ఎంతమంది శత్రువులు మా మీదకి లేచినా ప్రభా, నువ్వు భయపడద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. నేను నిన్ను విడిపిస్తానని చెప్పినందుకు స్తోత్రాలు ప్రభా. నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నీవు నాకు సేవకుడవు సేవకురాలవు అని తండ్రి తెలియజేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అనేకులు నాయన ప్రభా మీ ఏర్పాట్లు ఉంచుకున్నందుకు, ఈ మాటలు ఎంతమంది ఎద్దకైతే వెళ్తున్నాయి వారందరినీ కూడా తండ్రి మీ కొరకు వాడుకోబోతున్నందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు విన్న తర్వాత కూడా ఎంతమంది అయితే మీకు లోబడకుండా ఏముంది లేని నిర్లక్ష్యం చేస్తున్నారో వారు కూడా మరలా ఒకసారి ఆలోచించగలిగేలా సహాయం చేయండి, వారిని ఆలోచింపజేయండి. అవును నిజమే కదా, దేవుడు ఈ మాటలు నా ఎద్దుకు పంపించాడంటే ఇది మామూలు విషయం కాదు, ఖచ్చితంగా దేవుని ఏర్పాట్లు నేను ఉన్నాను కాబట్టే కదా నా ఎద్దుకు వచ్చాయి అని వారు ఆలోచించి మీకు లోబడే మనసును దయచేయండి. ఈ మాటలు విన్న తర్వాత వెంటనే ఎంతమంది మీకు లోబడుతున్నారో తండ్రి నన్ను వాడుకోండి అయ్యా, మీ కొరకు నన్ను సిద్ధపరచుకోండి అయ్యా, మీ సేవలో నన్ను గొప్ప ఘనంగా వాడుకోండి తండ్రి, మీకు ఉపయోగపడే పాత్రగా, మీ సేవకు ఉపయోగపడే పాత్రగా నన్ను మలచుకోండి తండ్రి, అలా నన్ను మార్చుకోండి అయ్యా, సరిచేసుకోండి అయ్యా అని ఎంతమంది లోబడుతున్నారు తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా మీ పాత్రలుగా సిద్ధపరచుకోండి.
వారిని పరిశుద్ధపరచుకోండి. వారిలో ఏ లోపాల పొరపాట్లను వాటిని సరిచేసి దేవా మీ కొరకు ఉపయోగపడే గొప్ప పాత్రలుగా మార్చుకోమని, సహాయం చేయమని, అందరి జీవితాల్లో మీ కార్యాలు అద్భుతంగా జరిగించమని, ప్రతి ఒక్కరికి మీరు తోడుగా ఉండమని కృపనందించమని. దేవా, ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరిని జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.